నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కోదండరామాలయంలో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, బీసీ హాస్టల్లో ఎంపీ గడ్డం వంశీకృష్ణ. ఊరెళ్తే చెప్పండి మన బతుకులు మారేదన్నాడు. వివరాలు.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition అరవై అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖనిలో.
గోదావరిఖని శ్రీ కోదండరామాలయంలోని అయ్యప్ప స్వామి ఆలయంలో రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహించారు. రామగుండం నియోజకవర్గంలోని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని దేవుణ్ణి వేడుకున్నట్లుగా ఎమ్మెల్యే చెప్పారు. ఈ కార్యక్రమంలో పార్టీ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, అయ్యప్ప స్వామి భక్తులు తదితరులు ఉన్నారు.
అందరి నూతన సంవత్సర శుభాకాంక్షలు. బాగున్నారు అందరూ? నమస్కారం, నమస్కారం. బాగా చల్లగా. మీరే నైన్ కట్టారు, ఫోన్ ఇస్తలేరు. నేను నైన్ థర్టీ నుంచి వెయిటింగ్.
నందుస్వామి మీరు రావాలి.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
తద్విప్రాదోపన్యవో జాగ్రవాన్ తత్సమిందతే
విష్ణోర్యత్పరమం పదం
ఓం రాజాయ ప్రసన్య
సాహినే నమో
కామేశ్వరో వై శ్రవణో కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ మహాధనే ధనం మే దేవి సర్వకామార్థసిద్ధే పుత్ర పౌత్రధనం ధాన్యం అస్తిష్టాయ ప్రజానాం శతమానం భవతి యథాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియ ఉన్నత పదవి సిద్ధిరస్తు, దినదిన ఆరోగ్య సిద్ధిరస్తు.
దదాతు.
గోదావరిఖని ప్రశాంత్ నగర్లోని జ్యోతిరావు పూలే బీసీ వెల్ఫేర్ హాస్టల్ను పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ కృష్ణ ఈరోజు ఆకస్మికంగా తనిఖీ చేశారు. తరగతి గదులను, వాష్రూమ్స్ను, భోజనశాలను పరిశీలించారు. సిబ్బందికి పలు సూచనలు చేశారు. వాష్రూమ్స్ నీట్గా లేకపోవడంతో స్కూల్ కార్యనిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. చదువుతో పాటు భోజనం మెను ప్రకారం అందిస్తున్నారా లేదా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ పిల్లలు బాగా చదువుకొని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలని విద్యార్థులకు ఎంపీ పలు సూచనలు చేశారు.
అన్న, మీ సైడ్ రండి.
రీసెంట్గా గవర్నమెంట్ స్కూల్స్లో జరుగుతున్న ఫుడ్ పాయిజనింగ్ ఇష్యూస్ వలన ఈరోజు పొద్దున కూడా కరీంనగర్లో కొంతమంది విద్యార్థులకు ఫుడ్ పాయిజనింగ్ అయిందని చెప్పి వాళ్ళు హాస్పిటల్ కూడా అడ్మిట్ అవ్వడం జరిగింది. దాని భాగంగా ఇమీడియట్గా నేను దారిలో వస్తుంటేనే గోదావరి ఖనిలో స్కూల్ పక్కకే సడన్ ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. ఇక్కడ హ్యాపీ టు సే ఇక్కడ ఫెసిలిటీస్, ఫ్యాకల్టీ కానివ్వండి, వాళ్ళ స్టూడెంట్స్ కానివ్వండి, అందరూ సరిగ్గా ప్రాపర్గా చెక్ లిస్ట్తో పాటు వాళ్ళు స్టూడెంట్స్ కూడా హ్యాపీ ఉన్నారు. ఇక్కడ వీళ్ళకి ఛాలెంజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ముగ్గురు స్టూడెంట్స్ టెన్ జీపీఏ తోటి పాస్ అయినారని చెప్పినాను ఫుల్ మార్క్స్ తోటి. దాన్ని ఫిఫ్టీన్ మంది పదిహేను మంది తోటి నెక్స్ట్ టార్గెట్ పెట్టుకోవాలని చెప్పి వారికి సజెషన్స్ ఇవ్వడం జరిగింది. కొంతమంది స్టూడెంట్స్ తోటి కూర్చొని లంచ్ చేస్తుంటే ఇంకోళ్ళు డాక్టర్ అవుతా అన్నారు, ఇంకోళ్ళు ఎలక్ట్రికల్ ఇంజనీర్ అన్నారు. And they are all very young, still not even twelve years old, ten years old. అప్పటి నుంచే గోల్ అనేది, లైఫ్లో గోల్ సెట్టింగ్ అనేది చాలా ముఖ్యము. చాలా ఆనందంగా అనిపించింది. వారు ఐపీఎస్ ఆఫీసర్ అవుతా అన్నాడు ఒక ఆయన, ఒక ఆయన డాక్టర్ అవుతా అన్నాడు. ఇట్లా వీళ్ళని ప్రోత్సహించి నేను మా ఎంపీ ల్యాండ్స్ తరఫున ఇక్కడ కొన్ని ఫెసిలిటీస్ సరిగా లేవు అని చెప్పి ఆ విషయం మీద కాలేజ్ ఫ్యాకల్టీతో కూడా మాట్లాడడం జరిగింది. దాని మీద నేను నా వంతు డెఫినెట్లీ నేను ఈ స్కూల్కి మరి వేరే స్కూల్స్కి కూడా తప్పకుండా నా వంతు నేను సహకారము నా ఎంపీ ల్యాడ్స్ ద్వారా కూడా డెఫినెట్గా ఏదో ఒకటి ఇంప్రూవ్మెంట్ చేయడానికి, స్కూల్ ఇంప్రూవ్మెంట్ చేయడానికి నేను డెఫినెట్లీ హెల్ప్ చేస్తాను. కొంచెం శానిటేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ కొన్ని ఏరియాస్లో టాయిలెట్స్ కానివ్వండి, మరి sanitation point of view cleanliness కానివ్వండి, అది ఇంప్రూవ్ చేసుకునే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో ఈ విషయాలు దృష్టిలో పెట్టుకొని ఈ ఏరియాలో ఈ స్కూల్స్ అన్నిటి కూడా నా ఒకటే ఒక సజెషన్, ఒక విజ్ఞప్తి, స్టూడెంట్స్ హ్యాపీగా ఉంటే మన భవిష్యత్తు బాగుంటుంది. స్టూడెంట్స్ ముందుకు ముందు తరాల్లో వాళ్ళే మనల్ని ముందు తీసుకెళ్తారు, మన రాష్ట్రాన్ని కానివ్వండి, మన దేశాన్ని కానివ్వండి. కాబట్టి తల్లిదండ్రులు లే వాళ్ళు ఇంట్లో వదిలేసి హాస్టల్లో ఉండి చదువుకొని కష్టపడుతున్నారు. వీళ్ళని కొంచెం ప్రేమగా ఆప్యాయతంగా పెంచి మంచిగా ఫ్యూచర్ మంచి I A S officers, I P S officers, engineers, startup రంగంలో, బిజినెస్ రంగంలో మంచి చేయాలని చెప్పి కోరుకుంటూ నా సహకారం వీళ్ళకి ఎప్పుడు ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. Thank.
సామాజిక చైతన్యాన్ని ఇచ్చే చిత్రీకరణ అవసరమని పలువురు పేర్కొన్నారు. స్థానిక ప్రముఖ గాయకుడు గద్దల శశిభూషణ్ స్వరకల్పంలో దామెర రాజేష్ నటించిన, నగునూరి విజయకుమార్ దర్శకత్వంలోని రూపొందించిన మన బతుకులు మారేది ఎన్నడు అనే ఆడియో వీడియో క్యాసెట్ను గోదావరిఖని కూరగాయల మార్కెట్ హోల్సేల్ అసోసియేషన్ అధ్యక్షుడు న్యాయవాది దుండ మల్లేష్ ఆధ్వర్యంలో ఈరోజు ఆత్మీయుల మధ్య అంగరంగ వైభవంగా ఆవిష్కరణ చేశారు. ఈ ఆడియో వీడియో ఆవిష్కరణ కార్యక్రమంలో దర్శకుడు దామెర శంకర్, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, సీనియర్ జర్నలిస్టు బొంకూరు మధు, పలు పక్షాల బాధ్యులు కాశీపాక రాజమౌళి, మ్యాదరి వాసు, బీరుక లక్ష్మణ్, తిప్పబత్తిని అంజి, గోలికార్ రాము, ముజాయిద్, సల్లా రవీందర్, ఆడెపు విఠల్ తదితరులు ఉన్నారు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number eight zero seven four nine double one six three two.
Sankranti పండుగ సెలవులను పురస్కరించుకొని సొంత ప్రాంతాలకు, బంధువుల ఇండ్లకు, విహారయాత్రలకు వెళ్లే ఆయా గ్రామాల కాలనీ, అపార్ట్మెంట్ వాసులు దొంగతనాల పట్ల అప్రమత్తంగా ఉండాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఓ ప్రత్యేక ప్రకటనలో అన్నారు. చోరీల నియంత్రణకు అన్ని చర్యలు తాము చేపడుతున్నామన్నారు. ఈ సమయంలో రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని ప్రజలు పోలీస్ శాఖ వారి సూచనలు పాటిస్తూ సహకరించాలని కోరారు. సోషల్ మీడియాలో మీ లొకేషన్, ట్రావెల్స్ ప్లాన్స్, ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నామనే అప్డేట్స్ పెట్టకండని కోరారు. స్వీయ రక్షణకు ఇంట్లో సీసీ కెమెరా అమర్చుకోవాలని సూచించారు. ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే వెంటనే స్థానిక పోలీసులకు డైల్ వందకు సమాచారం ఇవ్వాలని సిపి కోరారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.